జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ గా కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇటీవలి వరకు చైర్మన్ గా వ్యవహరించిన చిట్టెం నిజాం పాషా అనివార్య కారణాల వల్ల చైర్మన్ పదవికి రాజీనామా చేయడంతో వైస్ చైర్మన్ గా ఉన్న కోరమోని వెంకటయ్య కొంతకాలం ఇన్ఛార్జ్ చైర్మన్ గా వ్యవహరించారు. కోఆపరేటివ్ చట్టాల మేరకు ఖాళీగా ఉన్న చైర్మన్ పోస్టు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ను జారీ చేయటం, ఇప్పటికే ఎన్నికైన డైరెక్టర్లు సమావేశానికి హాజరైనప్పటికీ నామినేషన్ల ముగింపు సమయానికి విష్ణువర్ధన్ రెడ్డి ఒకరే నామినేషన్ వేయడంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ఎన్నికల అధికారి టైటస్ పాల్ ప్రకటించారు. విష్ణువర్ధన్ రెడ్డికి ఎన్నిక నియామక పత్రాన్ని కూడా అందించారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు ఎన్నిక సమయానికి డిసిసిబి కార్యాలయానికి చేరుకున్నారు. డైరెక్టర్లందరితో చర్చించిన అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి ఒక్కరే నామినేషన్ వేయాలని నిర్ణయించడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. జిల్లాకే చెందిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉమ్మడి జిల్లాకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేల సహకారంతో రైతుల సమస్యలను పరిష్కరించటం, డిసిసిబి బ్యాంకు వ్యవహారాలను క్రమబద్ధీకరించటం లాంటి కార్యక్రమాలు చేపడతామని చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, పర్ణిక, మేఘారెడ్డి, అనిరుద్ రెడ్డి, వాకిటి శ్రీహరి, మైనార్టీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ఒబేదుల్లా కోత్వాల్, బ్యాంకు డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.